ప్రణామాలు ప్రభు.
ఏం మూసుకోకమా ఇలా వచ్చారు? మూసుకోకమా?
ఈసారి భూలోకంలో మీ పండుగ ముందుగానే మొదలైంది.
అవునా? సరే అయితే నేనే స్వయంగా భూలోకం వెళ్ళి చూసి వస్తాను. తమ్ముడు, నా విగ్రహాలన్నీ బాగా తయారు చేసినట్టున్నావు కదా.
ఏంటన్నా?
విగ్రహాలన్నీ బాగా తయారు చేసావు తమ్ముడు నువ్వు.
ఈ బొమ్మ
ఈ సంవత్సరం పక్కీరుగా మన విగ్రహం పెద్దగా కొనాలి మనం.
అవును మామ, ఈసారి ఎంతకు వచ్చినా పర్లేదు, పండగ మాత్రం డూమ్డామ్ అయిపోవాలంతే.
బాగా చెయ్యాలి ఈ సంవత్సరం.
అదిరిపో చూసుకో అన్న, మంచి విగ్రహం చూపించవా?
మన దగ్గర ఉన్నాయి ఇవన్నీ మంచి విగ్రహాలు తమ్ముడు, మీకు ఏ కావాలో చూసుకోండి.
ఈ విగ్రహం బాగుంది చూడు.
ఈ విగ్రహం బాగుంది చూడు, ఇది బాగుంది, ఇది కూడా బాగుంది.
పెయింటింగ్ అయితే బాగుంది.
మా ఇది కూడా బాగుంది చూడు.
ఇది చూడు, ఇది చూడు, సరిపోద్ది అవుతాం. ఇది కూడా బాగుంది చూడు మామ, అటు సైడ్ కూడా ఇంకా మంచిగా ఉన్నాయి. ఈ బొమ్మ బాగుంది మా, ఫైనల్ గా ఫిక్స్ చేద్దాం అంటావా?
ఫిక్స్ చేసి బాగుంది.
ఓకేనా? ఫిక్స్.
అనియా టీ అనియా నే టీ అనియా.
అన్న మీ టీ తాగుతారా?
మాకు ఎవరు టీ అవ్వట్లేదు.
తమ్ముడు రెండు టీలు రా, నాకోటి అన్నకోటి.
ఒకటే ఉన్నా కదా, ఇంకోటి ఎవరికనియా?
ఇదిగో ఈ అన్నకి తమ్ముడు.
సోదరులారా, ఆ విగ్రహంలో ఉన్నది నేనే, ఈ విగ్రహంలో ఉన్నది నేనే. విగ్రహం పెద్దది చిన్నదని కాదు, మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం అన్నది ముఖ్యం. మీరు భక్తితో చిన్న మట్టి విగ్రహంతో పూజించినా చాలు, అందులో నేను ఉంటాను. వీలైతే అందరూ మట్టి విగ్రహాన్ని పూజించడానికి ప్రయత్నించండి. సుఖీభవ. మళ్ళీ వచ్చే ఇరవై ఐదులో వస్తాను. Bye bye.
బోలే Ganesha మహారాజ్ కే, బోలే Ganesha మహారాజ్ కే, బోలే Ganesha మహారాజ్ కే.